నేను లోకపాలన ఎందుకు చేస్తున్నా నువ్వు చేయమన్నావు కాబట్టి చేస్తున్నా నీ ఆజ్ఞ అంటే బ్రహ్మ ఆజ్ఞకు లోబడి శివుడు విష్ణువు పనిచేస్తున్నారనే విషయం మనం గుర్తుపెట్టుకోవాలి అయితే ఇదే శాశ్వతం కాదు ఇంకో మీరు విష్ణు పురాణంలో చదివితే విష్ణువే బ్రహ్మని శివుణ్ణి ఆదేశించినట్టు ఉంటుంది ఇంకో శివ పురాణం చదివితే శివుడే మొదటివాడు ఆయన కుడి నుంచి విష్ణువు పుట్టాడు నుంచి బ్రహ్మ పుట్టాడు వాళ్ళిద్దరిని ఆయన ఆదేశించాడు ఉంటుంది ఈ మూడు కూడా సత్యములు అసత్యములు కూడా సత్యాసత్యములు ఎందుకు ఇలా రాస్తారు ఒకే పురాణకర్త రకరకాల పురాణాల్లో ఉంటే అసలు దేవుడు ఆత్మ దానికి నువ్వు విష్ణువు మూలం అనుకున్నా బ్రహ్మ మూలం అనుకున్నా శివుడు మూలం అనుకున్నా నువ్వు మూలమని తెలిసే వరకు నీకు మూలం అర్థం కాకపో కాకపోయినట్టే లెక్క నువ్వు మూలం కూర్చోడమే నీకు మూలం ఏదో తెలిస్తే నువ్వే మూల పురుషుడివి ఆ ఆత్మని బ్రహ్మంటామా విష్ణువు అంటావా శివుడు నీకు ఇష్టం వచ్చింది అనుకో స బ్రహ్మససి వత్సహరిస్యే ఇంద్రస్సో అక్షరః పరమస్వరాటు అలా చెప్పారు അജ്ഞാനം പടക്കൂടൂ വെറു എ വീക്ക് എന്ത് ഉണ്ടാറ വരും പേന ഉണ്ടാകും അനുട്ടേ